నమస్కారం, VSR News కి స్వాగతం. ప్రజాక్షేత్రంలో పుంజుకుంటున్న వేనాటి, జోరుగా సాగుతున్న వేనాటి ఎన్నికల ప్రచారం, వేనాటి రామచంద్రారెడ్డికి పెరుగుతున్న ప్రజా ఆదరణ. సూళ్లూరుపేట శాసనసభ ఎన్నికలకు వైఎస్ఆర్సీపీ పార్టీ తరపున నాయకత్వం వహించిన వేనాటి రామచంద్రారెడ్డికి రోజురోజుకు ప్రజాదరణ పెరుగుతుండటంతో ప్రత్యర్థులు సైతం కంగుతింటున్న పరిస్థితి నెలకొంది. ప్రజలు తమ అమూల్యమైన ఓటును ఫ్యాన్ గుర్తుపై ముద్రించి జగన్మోహన్ రెడ్డిని గెలిపించాలని కోరారు. కాగా సూళ్లూరుపేట నియోజకవర్గంలో వేనాటి రామచంద్రారెడ్డి నూతన వరవడితో ప్రజలను ప్రసన్నం చేసుకునేలా ముందుకు సాగుతున్నారని తెలుస్తోంది. వేనాటి రామచంద్రారెడ్డి సూళ్లూరుపేట పట్టణంలో ప్రతి అంగడి, ప్రతి ఇల్లు, ప్రతి వ్యక్తిని, అక్కా చెల్లెమ్మలను కలిసి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి సంజీవయ్యను గెలిపించుకోవాలని, తమ అమూల్యమైన ఓటును ఫ్యాను గుర్తుపై వేయాలని అభ్యర్థించారు. ఈ ఎన్నికలలో కిలివేటి సంజీవయ్య మరియు మద్దిల గురుమూర్తి అభ్యర్థులను వేనాటి రామచంద్రారెడ్డి గెలిపించి చరిత్ర పునరావృతం అయ్యే అవకాశాలు మెండుగా ఉన్నాయని రాజకీయ విశేషాలు ప్రజలు భావిస్తున్నారు.
సూర్యుడు, చంద్రుడు, రాముడు, భీముడు, కృష్ణుడు, విష్ణువు కలిశారంటే వీడు. హే, మాటలు వాడడు, మౌనమే పేలుడు, ఎక్కడికక్కడ లెక్కలు తేలుస్తాడు. జనమే నేను, నేనే జనమంటాడు, రక్తం రంగే రక్షాగుణమంటాడు, ఊపిరి మొత్తం ఉద్యమ రంగంలా దౌర్జన్యాన్ని నిర్జించేలా గర్జిస్తున్నాడు. He's a legend, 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 he's a legend. భక్తుడు సర్వసమర్థుడు, చీకటి చీల్చే చేగువేరా వీడు. శక్తి సముద్రుడు, శత్రు దుర్భేద్యుడు, కన్నై పేలే కాంతి తత్వం వీడు. కదిలే చట్టం, నడిచే న్యాయం వీడు, వెలుతురు కన్నా.
వేగంగా వస్తాడు, నాయకుడైనా సేవకుడై వీడు, కష్టం తుడిచే చూపుడు వేలై చరితలు రాస్తాడు. He's a legend, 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 he's a legend. చంద్రుడు, రాముడు, భీముడు, కృష్ణుడు, విష్ణువు కలిశారంటే వీడు. హే, మాటలు వాడడు, మౌనమే తేలుడు, ఎక్కడికక్కడ లెక్కలు తేలుస్తాడు. జనమే నేను, నేనే జనమంటాడు, రక్తం రంగే రక్షా గుణమంటాడు, ఊపిరి మొత్తం ఉద్యమ రంగంలా దౌర్జన్యాన్ని నిర్జించేలా గర్జిస్తున్నాడు. He's a legend, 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 he's a legend.
వందన సుమాంగళ. ఈరోజు సుమారు ఎనిమిది తొమ్మిది వందల డెబ్బై మూడు నుంచి రాజకీయ ప్రక్షాళన చేసిన మా కుటుంబం తిరుగు లేకుండా ఎవరు నేను ఇప్పుడు కొన్ని అసంతృప్తులు అంటే మనకు గౌరవం తగ్గిందని ఆ పార్టీ నుంచి నేను విరమించుకొని సంక్షేమ పథకాలు కానీ డెవలప్మెంట్స్ కానీ ముందు చేయగల యువ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి పార్టీని ఆదరించాలని ఈ పార్టీకి రావడం జరిగింది. అదే.
అభివృద్ధికి పెద్ద దిక్కు మన జగనన్న, అన్నార్థుల కన్న కొడుకు మన జగనన్న, పల్లెలకు పొద్దు పొడుపు మన జగనన్న, పేదల కంటి పాప మన జగనన్న, రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా. తాను జోరు చూస్తుంటే మా జగనన్న, ప్రత్యర్థుల గుండెల చూడవే అన్నా. మట్టి మనుషుల బిడ్డ మా జగనన్న, మంచితనం నీ అడ్డ మా జగనన్న, మానవాళికి ఆదర్శం నీవేనన్నా, ఆడబిడ్డలకు అన్న మన జగనన్న, అమ్మలకు ఆసరాయ మన జగనన్న, అడిగింది ఇస్తాడు మన జగనన్న. రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా. జనం కొరకు జన్మమెత్తె మన జగనన్న, జనం మెచ్చిన లీడరు మన జగనన్న. ప్రతి ఇంటిలో వెలుగు రేఖ వెలిగించుటయే ప్రథమ లక్ష్యమన్నాడు మన జగనన్న. పల్లె పట్టణాల అభివృద్ధి ప్రదాత, బాధ్యత కదిలాడు పేదల ప్రదాత. రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా. సకల వర్గాల సంక్షేమం కొరకే సైనికుడై కదిలాడు మన జగనన్న. పల్లె మనసు గల్లోడు మన జగనన్న, తను ఎల్ల సేవ గుణము గల్ల మన జగనన్న. గుండె గుండెలొకటి చేసి మన జగనన్న.